నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. మరికొద్ది రోజులలో కార్తీక మాసం అయిపోతోంది. ఇప్పటి వరకు కార్తీక మాసాన్ని చాలా నిష్ఠగా మనలో చాలామంది పాటించి ఉంటారు. అయితే అందరికీ కార్తీక మాస నియమాలు పాటించే అవకాశం ఉండదు కాబట్టి కనీసం కొన్ని నియమాలనైనా పాటించి తీరాలని శాస్త్రవచనం. అటువంటి వాటిలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం ఒకటి. మనలో చాలామంది ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే విషయంలో తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తున్నారు. అందువల్ల ఈ వీడియోలో అసలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి వంటి విషయాలను తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు ఖచ్చితంగా చేయాల్సిన నియమాలలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం ఒకటి. కార్తీక మాసం ముగిసేలోపు ఏదో ఒక రోజు వీటిని వెలిగించవచ్చని శాస్త్రం చెబుతోంది. అయితే వీటిని వెలిగించే ముందు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించి తీరాలి. దాని ప్రకారం చాలామంది తెలుసో తెలియకో మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఇళ్లలోనే వెలిగించేస్తున్నారు. దానివల్ల అవి వెలిగించే పూర్తి ఫలితం ఉండదని చెప్పవచ్చు. వాస్తవానికి మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి కానీ వైష్ణవాలయానికి కానీ వెళ్ళి వెలిగించాలి. ఆ ఆలయంలో ఉసిరి చెట్టు ఉంటే మరీ మంచిది. దాని పరిసరాలలో జాగ్రత్తగా వెలిగించాలి. ఇక ఇలా వెలిగించే ముందు బియ్యపు పిండితో మాత్రమే ముగ్గు వేసి పసుపుతో చేసిన గణపతిని రెండు తమలపాకులలో పెట్టి ఆ ముగ్గుకి మొదట్లో పెట్టాలి. ఆ తరువాత ముగ్గుకు మధ్యలో మరో రెండు తమలపాకులు వేసి దానిపై మట్టి ప్రమిదను ఉంచి అందులో స్వచ్ఛమైన ఆవు నెయ్యిలో నానబెట్టిన మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఉంచాలి. ఆ తరువాత మొదట గణపతికి పూజ చేసి స్వామివారికి ధూపం చూపించి తాంబూలం గాని బెల్లం గాని ప్రసాదంగా నివేదించి హారతి ఇవ్వాలి. ఆ తరువాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి ఆ దీపానికి కూడా ధూపం చూపించి ప్రసాదం నివేదించి హారతి ఇవ్వాలి. ఇలా వెలిగించేటప్పుడు కొన్ని అక్షతలు చేతిలో పట్టుకుని దామోదరం ఆవాహయామి అని ఆ అక్షతలు దానిపై చల్లాలి. ఇలా చేయడం వల్ల కార్తీక దామోదరుడు దానిపై ఆవహించి మీరు వెలిగించిన మూడు వందల అరవై ఐదు ఒత్తుల పూర్తి ఫలితాన్ని ఇస్తాడు. అలాగే చాలామంది కొవ్వొత్తితో గాని అగ్గిపుల్లతో గాని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు. అలా అస్సలు చేయకూడదు. రెండు అగరవత్తులు వెలిగించి వాటితో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించాలి. ఈ విధంగా చేస్తే మీరు చేసిన పూజకి పూర్తి ఫలితం దక్కుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.